స్తున్నారు ఎంత ప్రోగ్రాస్ వచ్చిందని చెప్పేసి మామూలుగా రెగ్యులర్ గా ఉన్న ఒకటో తారీఖు అన్ని కూడా పాయింట్స్ వల్ల రెగ్యులర్ విజిట్ చేస్తాం ఈ రోజు షిఫ్టింగ్ అవ్వాల్సి ఇది మామూలు ఊళ్ళో ఎమ్మెల్యే రెగ్యులర్ చెకప్ వచ్చాము మనం గోడౌన్లో ఎంత సరుకు ఉంది రిజిస్టర్స్ ప్రకారం ఎంత సరుకు ఉంది దాన్ని ఎలా లిఫ్ట్ చేస్తున్నారు ఎంత ప్రోగ్రెస్ వచ్చిందని చెప్పేసి మామూలుగా రెగ్యులర్గా మనం ఒకటో తారీఖు కల్లా అన్నీ కూడా పాయింట్స్కి వెళ్లాల్సి ఉంటుంది ఎఫ్పి షాప్స్ అన్నిటికి కూడా ఇక్కడ కొద్దిగా మనం ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళని తీసేసి టెక్నికల్ అసిస్టెన్స్ని తీసేసి మామూలు రెవెన్యూ స్టాఫ్ని వాళ్ళని వేయడం జరిగింది దాని మీద ఇప్పుడు జాయిన్ అయ్యారు లేదని వాళ్ళని చెక్ చేసుకుని వచ్చి దాని ప్రకారం మనము లిఫ్టింగ్ స్టార్ట్ అయ్యిందా లేదా అని చెక్ చేసుకోవడానికి వచ్చామండి మెయిన్గా వచ్చేసి ఈ సరుకు కరెక్ట్గా ఉందా లేదా అని మన బియ్యం కానీ షుగర్ కానీ మనము ఇతరత్ర సామాగ్రిలు సామా సామాన్లన్నీ కూడా ఇతరత్వ ఏవైతే రేషన్ అంతా ఉందో అదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా రిజిస్టర్స్ ప్రకారం ఉందా లేదా చెక్ చేయడానికి వచ్చామని